కళ్యాణి కళ్యాణి కళ్యాణి, డబ్బులు ఉన్నప్పుడు ఒక్కసారి పిల్లలు ఉరికొచ్చింది. పర్స్ ఖాళీ అయింది, డబ్బులే. ఇంకేడొస్తారు వాళ్ళు? వస్తారా? పది రూపాయలు ఉన్నాయి, పది రూపాయలకి వస్తారా? ఐదు వందలు పదివేలు అంతకు మించి ఉన్నప్పుడు ఓ ఊరికొచ్చారు. రాలేదు. పోతా ఇంటికి పోతా, అబ్బ ఇంటికాడే ఉన్నాడు, అబ్బని పట్టుకొని డబ్బులు పట్టుకొస్తా, లేదా బర్రె ఎద్దో ఉంటుందని నమ్మేస్తా. మిరపకాయలు కూడా కోసారు, కళ్ళంలో ఉన్నాయా ఇంట్లో ఉన్నాయా నాకు తెలియదు, I don't know. అవి ఏడున్నా కానీ అమ్ముతా. కళ్యాణి నిన్ను మళ్ళీ పిలిపిస్తా. ఓకే, నేను వస్తున్నా.
మే ఆరో తేదీన చింతిరాల గ్రామంలో బొడ్రాయి మూడో సంవత్సరం సందర్భంగా రాయల్ రెడ్డిస్ యోగ యూత్ సగర్వంగా సమర్పించు పులివెందుల పులిబిడ్డ. రాయల్ రెడ్డిస్ యూత్ సగర్వంగా సమర్పించు పులివెందుల పులిబిడ్డ.